వికటించిన ఆంధ్ర పప్పు ఫార్ములా, కమిషనర్ సత్తరకాయని అవినీతి తిమింగళంలా చూపించే యత్నం. మహాన్యూస్ ద్వారా కథ నడిపించి అవినీతి పరుడుగా వెంకటేశ్వర్ని ప్రొజెక్ట్ చేసే క్రమంలో సీఎంఓ ఇమేజ్ కాలిపోయేలా చేసిన చిన్నబాబు అయ్యవారిని చేయబోతే అది కాస్త మర్కటంగా మారిపోవడంపై lokesh నాయుడుపై పెద్దనాయుడి ఆగ్రహం. వెంకటేశ్వర్ ఓవర్ యాక్షన్ పై ఇప్పటికే మీడియా సంస్థల గుర్రు. నోటికొచ్చినట్టు మాట్లాడి సీనియర్ జర్నలిస్టులతో సంస్థలతో వైరం తెచ్చుకున్న వెంకటేశ్వర్ లీడ్ స్పేస్ లక్ష్మణ్, బడే రవి లాంటి బ్రోకర్లతో దందాలు చేసి మరీ రచ్చకెక్కిన కమిషనర్ వెంకటేశ్వర్. ఈ క్రమంలోనే పచ్చ మీడియాలోని కొందరితో విభేదాలు. నాయుడు గారి పర్సనల్ సెక్రటరీ శ్రీనివాస్ పెండ్యాల, ఏబిఎన్ రాధాకృష్ణల అండ చూసుకుని బరితెగించిన కమిషనర్. lokesh పేషీ నుంచే మహాన్యూస్ కి చేరిన కమిషనర్ అవినీతి బాగోతం పత్రాలు. మహాన్యూస్ 2 రోజుల షోతో బయటపడ్డ తెలుగుదేశం అంతర్గత విభేదాలు. కమిషనర్ వైఖరిని మొదటి నుంచి ప్రశ్నిస్తున్న చిన్ననాయుడు. కొండనాలుక్కి మందేస్తే ఉన్ననాలిక ఊడిందట, అలా తయారైంది సీఎంఓ పరిస్థితి. కమిషనర్ వెంకటేశ్వర్ని తన్ని తగలేద్దామని lokesh నాయుడు అండ్ కంపెనీ సహా మహాన్యూస్ ద్వారా వేసిన ప్లాన్ చివరకు సీఎంఓ తలకు చుట్టుకుంది. ఇది సీఎం బ్రాండ్ ఇమేజ్ కి సంబంధించి చిక్కులు తలెత్తడంతో దిక్కులేని పరిస్థితుల్లో సీఎం నాయుడు గారు కమిషనర్ వెంకటేశ్వర్ని సెలవుపై పంపాలని నిర్ణయించుకున్నట్టు తెలిసింది. అసలు విషయానికొస్తే కమిషనర్ ఒక్కరే అన్ని కోట్లు తినే అవకాశం ఉందా? సమాచార శాఖ ఉన్నతాధికారి వందల కోట్లు తినేశారంటూ వస్తున్న వార్తల్లో వాస్తవమెంత? రాష్ట్ర వ్యాప్తంగా మీడియా మరియు అధికార వర్గాల్లో ఆసక్తికరమైన చర్చకు తెరలేచింది. ఒక మీడియా ఛానల్ వేసిన కథనం వాస్తవానికి విరుద్ధంగా ఉందని సమాచార శాఖ అధికార వర్గం చెబుతుండగా, కాదు కాదు వందల కోట్లు మింగేసినట్లు తమ వద్ద ఆధారాలున్నట్లు ఆ మీడియా ప్రసారం చేసింది. కానీ దీనికి సంబంధించి ఏ ఒక్క ఆధారం నిరూపించలేని పరిస్థితి. ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ అవుతోంది. ఒక అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీకి సంబంధించిన file work order and payment release అవ్వాలంటే అనేక మంది అధికారుల్ని దాటుకుంటూ చివరిగా కమిషనర్ వద్దకు చేరుకుంటుంది. కమిషనర్ వర్క్ ఆర్డర్ ఇచ్చినప్పటికీ బిల్స్ అకౌంట్ సెక్షన్ అన్ని సక్రమంగా ఉంటేనే సదరు ఏజెన్సీలకు నగదు రిలీజ్ అవుతుంది. అవినీతి జరుగుంటే క్రింది స్థాయి నుండి కమిషనర్ వరకు అందరూ అవినీతిలో భాగస్వాములై ఉండాల్సిందే కదా. జాయింట్ డైరెక్టర్ ఇచ్చిన ప్రపోజల్స్ పైనే కమిషనర్ సంతకాలు చేస్తారు కానీ స్వతహాగా చేసే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. కేవలం కమిషనరే తినేశాడంటూ ప్రసారం చేయడంతో కొందరు మీడియా మిత్రులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. కమిషనర్ పైన వ్యక్తిగత కక్షతో చేస్తున్న ఆరోపణలా ఉందే కానీ నిజాయితీగా చేస్తున్న ఆరోపణలా లేదని మీడియాలో తీవ్రమైన చర్చ జరుగుతోంది. తాజా కథనాలతో ప్రభుత్వంలో భారీ కుంభకోణం జరిగినట్లు ఇలాంటి అసత్య ప్రచారాలు చేయడం ఆంధ్ర బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుందని కొందరు నేతలు విచారం వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నీ అలా ఉంచితే lokesh నాయుడు ఓవర్ యాక్షన్ తో ఇప్పుడు సమస్య ముదిరి పాకాన పడింది. ఎవరికి వారు సంక్షోభ నివారణకు ప్రయత్నిస్తున్నప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఈ ఎపిసోడ్ లో ఇప్పటి వరకు మంత్రి కాలువ శ్రీనివాసులు ఎందుకు పెదవి విప్పలేదో ఎవరికీ అర్థం కాని పరిస్థితి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.